కొంచెం సమయం పడుతుంది అని చెప్పనేసరికి నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదురా అని చెప్పను కానీ ఇబ్బంది కాదు నాన్న, అది నా బాధ్యత అని చెప్పి బాలు అయితే అంటాడు. ఇంకా మీనాకు ఈ శృతి ఫ్రెండ్స్ వీళ్ళు వీళ్ళు ఉండడంతో ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఆర్డర్స్ వచ్చేసరికి బాలుకి ట్రిప్స్ ఉండడంతో మీనా ఆటోలకి వెళ్ళి ఆటోలకి వాళ్ళకి ఇవ్వడం రావడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఇబ్బందిగా ఫీల్ అయ్యేసరికి ఒకరోజు మీనా అయితే బాలు ఇంటికి వచ్చిన తర్వాత మీనా ఇంటికి వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు మీనా అని చెప్పాను కానీ పూల ఆర్డర్స్ ఇవ్వడానికి వెళ్ళానండి అని చెప్పనేసరికి ఈవేళ చాలా చిరాగ్గా అనిపించిందండి. ఎందుకంటే ఆటోలు అస్సలు ఆ ఏరియాలోకి రాలేదు. ఆర్డర్స్ ఇచ్చి బయటకు వచ్చాక గంట సేపు నిలబడ్డాను. ఏదో లక్కీగా ఒక ఆటో వచ్చింది అని చెప్పనేసరికి ఇంకా బాలు షెడ్డుకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా బాలు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అనగానే, పాపం మీనా పూల ఆర్డర్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయిరా, నాకు కుదిరితే నేను తీసుకువెళ్తున్నాను, లేదంటే పాపం మీనా ఆటోలకి వెళ్ళి ఆటోలకి వస్తుంది. ఏదో సెకండ్ హ్యాండిల్ చిన్న స్కూటీ ఏదైనా కొంటే బాగుంటుంది కదా, మీనాయే పూల ఆర్డర్స్ అది ఇచ్చుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పాను. కానీ మంచి ఆలోచనరా, అది చాలా మంచిది, తనంతట తానుగానే వెళ్ళి ఇవ్వడానికి రావడానికి బాగుంటుంది అని చెప్పి రాజేష్ అనేసరికి నాకు తెలిసిన ఒక చోట ఉందన్నా, అక్కడ సెకండ్ హ్యాండిల్ స్కూటర్స్ అమ్ముతారు, అక్కడికి వెళ్ళి చూద్దామన్నా అనగానే ఎంత ఉంటుందిరా అని చెప్పనేసరికి సుమారు 30-40 వేల వరకు ఉంటుందన్నా అని చెప్పాను. కానీ అవునా, సరే నా దగ్గర ఒక 30,000 ఉన్నాయంతే, ఒకవేళ పైన ఏమన్నా అయితే కష్టం రా అని చెప్పాను. కానీ నా దగ్గర ఉన్నాయి కదరా నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి వద్దురా, ఇప్పటికే నువ్వు నాకు చాలాసార్లు సహాయపడ్డావు అని చెప్పాను. కానీ నేను సహాయపడ్డాను సరే, నువ్వు నాకు తిరిగి చేయలేదా? ఇస్తే మాత్రం సరైన సమయానికి ఆదుకునే వాళ్ళు కావాలి కదా, నీకింకా నేను ఇవ్వాల్సిన పెద్ద అప్పు అలానే ఉంది, పోనీ అందులోయే తగ్గించుకోపోని, అవి 40,000 రూపాయలు ఇవ్వాలి కదా నేను, ఇప్పుడు ఒక 10,000 రూపాయలు అడ్జస్ట్ చేస్తే ఎంతైతే అంతా తగ్గించుకుని మిగిలిన విద్దుగనలే అని చెప్పి రాజేష్ అనేసరికి ఇంకా వీళ్ళ ముగ్గురు కలిసి వెళ్తారు. వెళ్ళేసరికి మీనాకి ఫోన్ చేసి, మీనా నీకు ఏ కలర్ అంటే ఇష్టం అని చెప్పాను. కానీ నాకు పువ్వుల్లో అన్ని రంగులు ఉంటాయి కదండి, అన్ని కలర్స్ అంటూ ఇష్టమే అని చెప్పాను. కానీ అవునా అన్ని కలర్స్ ఇష్టమేనా అని చెప్పనేసరికి అన్నీ ఇష్టమే అని చెప్పాను. కానీ ఇంకా ఫోన్ మాట్లాడుతుండగా ఒక స్కూటీ మీద ఎమ్మని ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళు స్టిక్కరింగ్ చేయించుంటుంది, ఆ స్కూటీ కావాలరా అనగానే ఆ స్కూటీయే ఎందుకు కావాలి అనగానే ఎమ్ అంటే మీనా కదా, ఏమో మీనా కోసమేనేమో ఆ స్కూటీ, అందుకే అదే కావాలరా అనగానే అది 35,000 అని చెప్పనేసరికి తగ్గించన్నా అని చెప్పాను. కానీ సర్లే నువ్వు తెలిసిన వాడివి కాబట్టి 32,000కి ఇస్తాను, కాదు కాదన్నా ఒక 30,000కి ఇవ్వన్నా అని చెప్పనేసరికి సరే అయితే తీసుకువెళ్ళండి అని చెప్పి కాగితం పేపర్స్ డబ్బులు అన్నీ ఇచ్చేసి స్కూటీని కాస్త వేసుకుని దానికి ఒక పూలదండ తగిలించి బాలు ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇంటికి తీసుకొచ్చేసేసరికి ఏంట్రా బాలు మళ్ళీ కారు ఏం చేసావు, స్కూటీ తీసుకెళ్ళావు, ఒకసారి ఆటో మీద వస్తాడు, ఒకసారి స్కూటీ మీద వస్తాడు, కొంపదీసి స్కూటీని కానీ నడుపుతాడా ఏంటి ఇప్పుడు అని చెప్పాను. కానీ కొంప తీయకుండానే నడపంలే ప్రభావతమ్మ, ఈ స్కూటీ నా కోసం కాదు మీనా కోసం. మీనాకు పూలఅర్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి కదా, పాపం అస్తమాను ఆటోలకి వెళ్ళి ఆటోలకి రావడం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలోకి ఆటోలే రావు, అలాంటిటప్పుడు తను చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అందుకే స్కూటీ కొంటే తనంతట తానుగానే పూల ఆర్డర్స్ ఇళ్ళకి వెళ్ళి ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పాను. కానీ మంచి పని చేసావురా బాలు, మీనాకు భలే సపోర్ట్గా ఉన్నావు, మీనా చాలా అదృష్టవంతురాలు అని చెప్పనేసరికి అవును బాలు స్కూటీ చాలా బాగుంది ఒకసారి అనగానే తీసుకో శృతి అని చెప్పి బాలుని కాస్త ఇచ్చేసరికి ఇంకా రామీనా వాళ్ళిద్దరం అలా వెళ్ళొద్దామనగానే శృతి ఏమనుకోకపోతే అయినా నేను వెళ్ళొస్తాము అని చెప్పాను. కానీ సరే వెళ్ళరండి, అప్పుడు నేను రవి వెళ్ళొస్తాము అని చెప్పనేసరికి మీనా బాలు ఇద్దరు ఒక ట్రిప్ వేసొస్తారు. తర్వాత రవి శృతి ఇద్దరు ట్రిప్ వేసొస్తారు. యారా మనోజ్ వెళ్ళరా అని చెప్పాను. కానీ నేను ఇలాంటి చీపు స్కూటీల మీద రాను, నేను పెద్ద కారులోనే వస్తాను అని చెప్పాను. కానీ అవునా, వెళ్ళు, పెద్ద కారు కాదు పెద్ద కార్లతోనే వెళ్ళు అని చెప్పాను. కానీ పద మనోజ్ సరదాగా వెళ్ళొద్దాము, స్కూటీ మీద ఉన్న సంతోషం కారులో ఉంటుందా ఏంటి అని చెప్పి ఇంకా వెనకాల మనోజ్ కూర్చుంటే రోహిణి నడుపుతుంది. ఇంకా ఆ రకంగా ముగ్గురు కూడా వెళ్ళొచ్చిన తర్వాత ప్రభావతి మాత్రం అలా ఒక కోపంగా రివ్వును చూస్తుంది. ఏంటి ప్రభా నీకు వెళ్ళాలనుందా, రా ఆలస్యం ఎందుకు అని చెప్పాను. కానీ నాన్న టైర్లు ఉంటాయంటావా అని చెప్పనేసరికి ఏంట్రా మీ అమ్మ బరువుగా ఉందనా అని చెప్పాను. కానీ రే అని చెప్పనేసరికి సరే సరే వెళ్ళిరండి అనేసరికి ముగ్గురు వెళ్ళి హ్యాపీగా 4 జంటలు స్కూటీ మీద రౌండ్లు వేస్తారు. ఇదిగో మీనా, ఇక మీదట నీకు ఏ ఆర్డర్స్ వచ్చినా కానీ స్కూటీ మీద వెళ్ళి స్కూటీ మీద రా, వెనకాల ఒక తొట్టే ఇస్తాను, పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి, ఎండకి నలిగిపోవు, అందులోనే ఫ్లవర్స్ ఉంటాయి, ఎవరికైనా కావాల్సిన నలిగిపోకుండా ఎండ తగలకుండా ఉంటుందనగానే సరేనండి అని చెప్పి అనేసరికి ఇంతకీ మీనా నీకు స్కూటీ వచ్చమ్మా అని చెప్పాను. కానీ అదెంత భాగ్యం నాన్న, 2 రోజుల్లో మీనాకు స్కూటీ నేర్పించాను, రా మీనా అని చెప్పి బాలు కాస్త మీనాకి మొత్తం స్కూటీ అయితే నేర్పించేస్తాడు. నేర్పించేసేసరికి ప్రభావతి కాస్త చూస్తూ రగిలిపోతూ ఉంటుంది. ఈ బాలుగాడిని ఇంట్లోంచి పంపించేయాలి అనుకుంటే రోజు రోజుకి దీన్ని నెత్తి మీదకి ఎక్కించుకుంటున్నాడు. ముందేమో పూలకొట్టు పెట్టించాడు, తర్వాత ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వస్తున్నాయి, తర్వాత ఏమో ఇప్పుడు ఏకంగా స్కూటీయే కొనిపెట్టేశాడు, దీనికి అంత అవసరమా అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటూ ఉండగానే, ఏంటి ప్రభా నోట్లో నోట్లో గొనుక్కుంటున్నావు అని చెప్పాను. కానీ నోట్లో ఏం కాదు, బయటకే నేను అనగలను. అసలు ఈ బాలుగాడు ఏం చేస్తున్నాడు? మీనాకు స్కూటీ కొనిపెట్టవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు అంత అర్జెంటుగా మీనాకి స్కూటీ కావాలా, లేకపోతే కష్టమా ఏంటి అని చెప్పనేసరికి, అదేంటి ప్రభా, మీనా ఇబ్బంది పడుతుంది కదా, ఎంత ఇబ్బంది పడినా నీకు ఇంటికి వచ్చి వంట చేసి పెట్టాలి. పాపం మీనా ఎంతకని కష్టపడుతుంది, ఎలా అయినా కష్టపడుతుంది. ఆటోలకి వెళ్ళి ఆటోలకి రావాలంటే ఈ రోజుల్లో కుదిరే పనేనా? అయినా అవంతా అర్థం చేసుకోకుండా నువ్వేంటి అలా మాట్లాడతావు? అయినా నీ డబ్బులతో ఏదో నీ కష్టార్జితంతో బాలు కొన్నట్టు మాట్లాడతావేంటి? తన భార్యను తను చూసుకోవద్దా ఏంటి? అదే శృతి రవికో లేక రోహిణికి మనోజో కొంతేస్తే ఇలాగే మాట్లాడేదానివా? చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు ప్రభా. ఇంకెప్పుడు ప్రభా నువ్వు మీనాని అర్థం చేసుకుంటావు? మీనాని కోడలుగా ఎప్పటికి అంగీకరిస్తావు? ఎప్పటికీ ఒక పని మనిషిలాగే చూస్తావా? మొన్న పూల వాళ్ళు వచ్చి నిన్నంతా కూడా మాట్లాడారు కదా బస్తీ వాళ్ళు, వాళ్ళని ఒకటి రెండు సార్లు ఇంటికి రమ్మంటే అప్పుడు నీ చెవులకి పట్టిన బూజు మొత్తం అంతా వదిలిపోయి మీనాని జాగ్రత్తగా చూసుకోవడం మొదలు పెడతావేమో అని చెప్పనేసరికి, వాళ్ళు నన్ను అన్నారని మీకెలా తెలుసు అనగానే, చాటుగా ఉండి అన్నీ వింటూనే ఉన్నాను, మళ్ళీ నేను వస్తే నీకు కొమ్ములు వస్తాయని చెప్పి చాటుగా ఉండి విన్నాను. వాళ్ళు అంతలా మీనా గురించి మాట్లాడుతున్నారు, నిన్ను ఎంతలా గజగజ వణికేటట్టు చేశారో చూసావు కదా. మరి ఎందుకు ప్రభా మీనా గురించి తప్పుగా మాట్లాడతావు? మీనా లాంటి అమ్మాయి మన కోడలుగా రావడం మన అదృష్టం. ఇంట్లో పని చేసుకుంటూ బయటికి వెళ్ళి అవి చూసుకుంటూ ఎంతో గొప్పగా చాలా చక్కగా చేస్తుంది. అలాంటి మీనా నిజంగా మన కోడలుగా రావడం మన అదృష్టం. అది అర్థం చేసుకోవడం మానేసి మీనానే తప్పు పడుతూ ఉంటావేంటి ఎప్పుడు? మీనా అసలు ఏం తప్పు చేసింది నీ దృష్టిలో? మీనా ఇంటికి కోడలుగా రావాలని ఏ రోజు అనుకోలేదు. నేను వెళ్ళి బ్రతిమాలాను. నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపంగా మీనాని ఇంటి కోడలుగా పంపించమని చెప్పాను. అందుకే మీనా ఇంటి కోడలుగా వచ్చింది. అది అర్థం చేసుకో ప్రభా, ఎప్పటికైనా మారు. నువ్వు మారితే చూడాలనుంది. మీనాని ప్రేమగా చూసుకుంటే సంతోషపడాలనుంది. నిన్ను మీనా నొక్కదాన్ని చూసుకోమనట్లేదు, ముగ్గురు కోడల్ని సమానంగా చూసుకోమంటున్నాను. ఎందుకంటే ముగ్గురు కోడళ్ళు మన ఇంటి కోడళ్ళే, మన బిడ్డల భార్యలే. అది అర్థం చేసుకో. ఒకరినొకలాగా ఒకరినొకలాగా ఎప్పుడూ చూడకు, అర్థమవుతుందా? నిజం చెప్పనా, ఈ ఇంటికి నిజమైన కొడుకు అంటే బాలు మాత్రమే. ఏ కష్టం వచ్చినా వాడే ముందుంటాడు, ఏం చెయ్యాలన్నా వాడే ముందుంటాడు. ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందుండి తన నెత్తి మీద వేసుకుని చేస్తుంది మీనా. అలాంటి వాళ్ళు నీకు కొడుకు కోడలుగా దక్కినందుకు సంతోషపడడం మానేసి ఎంతసేపు వాళ్ళని బాధ పెడదాము, వాళ్ళని ఇంట్లోంచి తరిమేద్దాము, వాళ్ళు వెళ్ళిపోవాలి అదే ఆలోచిస్తావేంటి ప్రభా? కొంచెం కూడా ఆలోచించవా? ఆలోచన రాదా? అర్థం చేసుకో ప్రభా, ఎందుకు పదే పదే చెప్పించుకోవడానికి నువ్వేమీ చంటి పిల్లవు కాదు. చంటి పిల్లలు వచ్చే ఇల్లిది, అది అర్థం చేసుకుని మనసు మార్చుకుంటే బాగుంటుంది. రేపొద్దుట పిల్లలు పుట్టాక కూడా ఇదే అసూయతుంటే పిల్లల విషయంలో నువ్వే చెడ్డదానివవుతావు, అది నీ ఇష్టం అని చెప్పి ఇంకా సత్యం కాస్త వెళ్ళిపోతాడు. ప్రభావతి కాస్త ఆలోచనలో పడుతుంది. మరి సత్యం చెప్పిన మాటలకు ప్రభావతిలో ఎప్పటికైనా మార్పు వచ్చి మీనాని కూడా తన కోడలుగా చూడడం మొదలు పెడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.